ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, జాగ్రత్త వినండి. 10 నిమిషాలే, ఎక్కువ చెప్పను. నాణ్యమైనటువంటి లోతైన ఆత్మీయ భావాలు 10-15 నిమిషాలైనా హృదయాన్ని ఎంతో సంతోషాన్ని, ధైర్యాన్ని, నెమ్మదిని కలుగు చేస్తుంది. హల్లెలూయా. ఇక్కడ కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. గవిని, యేసయ్య గవిని వెలుపట శ్రమ పొందెనని బైబిల్లో చెప్పబడింది. గవిని వెలుపట అంటే దాని అర్థం ఏంటి? ఊరి, అవునా? ఊరి వెలుపట శ్రమ పొందేను. అయితే అక్కడ ఊరి వెలుపట ఆయన శ్రమ పొందితే కింద వచనం ఏం చెప్తుంది? చదవండి ఒకసారి. కాబట్టి మనమాయన భరించుచు శిబిరము వెలుపలకి అదండి. శిబిరము వెలుపట అంటే ఊరికి ఒక పొలిమేర ఉంటుంది, పొలిమేర అవతల, అవునా? మరి మనం అక్కడికి చేరాలంటే ఎలాగా? మనం ఎవరి దగ్గరకు వచ్చాము? మనకు ఒక బలిపీఠం ఉన్నది అని చెప్పుకుంటూ వచ్చాడు ఆయన. దాని సంబంధమైన వాటిని తినుటకు గుడారంలో సేవ చేయ వారికి అధికారం లేదు. వేటి రక్తం పాప పరిహారార్థముగా పరిశుద్ధ స్థలంలోనికి ప్రధాన యాజకుని చేత తేబడును. ఆ జంతువుల కళేబరములు శిబిరమునకు వెలుపడ దహింపబడును. కావున యేసు ప్రభువారు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందినట. గవిని వెలుపట. అలాగ మనం కూడా ఏం చేయాలట? మనమాయన నిందను భరించుచు కాబట్టి అన్నాడు, శిబిరం వెలుపటకు ఆయన యొద్దకు వెళుదాం. ఎలా? మనము కూడా శిబిరం వెనక శిబిరము వెలుపలికి ఆయన యొద్దకు చేరేదాం. శిబిరము వెలుపలకి, శిబిరం అంటే ఒక దండు, సమాజం, లేదా యుద్ధము చేయడానికి కొన్ని శిబిరాలు కడతారు, క్యాంపులు, ఒక వందలాది మంది, 200 మంది చుట్టూ. అర్థమైందండి? కానీ యేసు ప్రభు వారిని కలవాలంటే శిబిరం వెలుపలికి వెళ్దాం అంటున్నారు. అర్థమైందండి?
అక్కడికి వెళ్తే మనకు ఆయన దొరుకుతాడు. దీని అర్థం ఏంటి? బలిపీఠం తెలిసింది మనకి, సిలువ బాగానుంది. మరి శిబిరం వెలుపట వెళ్ళడం అంటే, శిబిరం వెలుపట వెళ్ళుటంటే అసలు యేసు ప్రభు వారిని ఏం చేశారండి అందరూ? విశ్వాసమ్మ గారు వెలేశారు, బహిష్కరించారు, నిందించారు. పో, ఊర్లో నుండి మిమ్మల్ని వెలేస్తున్నాను, ఇతని శవం కూడా ప్రజలందరి సమాధుల మధ్య పాతకూడదు, దిక్కులేని శవాల్ని ఎక్కడైతే పాతి పెడతామో అక్కడ తీసుకెళ్ళండి అన్నట్లుగా చేశారు. ఎస్, మనము కూడా శిబిరం వెలుపడికి వెళ్ళాలట. అర్థమైందా? శ్రమ పొందుట శిలువ మీద జరిగింది. శిబిరం వెలుపట వెళ్ళుటంటే మనము వెళ్ళాలట. అంటే మనం ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? మన ఊరి వెలుపట రైల్వే ట్రాక్ దాటి దయామనమ్మ గారి తోట దాటి వెళ్ళాలి, అవునా? ఆ ఊరు వెళ్ళేమో వాళ్ళకి శిబిరం వెలుపట అటు నుంచి ఇటు విజయనగరం వస్తారు. విజయనగరం వాళ్ళేమో వైజాగ్ వైపు, వైజాగ్ వాళ్ళేమో. కనుక దాని ఆత్మీయ భావం ఏంటంటే ప్రియులారా బాగా గమనించండి, యేసును వెంబడించే ప్రతి ఒక్కరూ సిలువనెత్తుకొని వెంబడించాలి. ఎస్, సిలువ అనే శ్రమను భరిస్తూ యేసును వెంబడించాలి. అందుకే ఒక మంచి పాట భక్తుడు రాశాడు. ఏం పాట అండి? ప్రేమతో నీవు పిలువగా, ప్రీతితో నీకై నిలువగా, ఏక కుమారునైన గాని ఇంకియా వేరువను అబ్రహామునై, ఏక కుమారునైన గాని నీకియా వేరువను అబ్రహామునై, నీ చేయినా నీడగా నీవే నాకు తోడుగా. కల్వారి దాకా సిలువాను మోయ, కల్వారి దాకా సిలువాను మోయ, నడిపించుమయ్యా నన్ను దరిజేర్చుమయ్యా యేసు ప్రభో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సిలువ ఎత్తుకుంటాను కానీ ప్రభువా, నీవు సిలువ వేయబడిన చోటు వరకు నా సిలువనెత్తుకుని వెంబడించేటట్లుగా నన్ను నడిపించవయ్యా అని భక్తుడు రాశాడు. కనుక గవిని యొద్దకు చేరాలి మనం. కాబట్టి మనమాయన మనము కూడా నిందను భరించుచు శిబిరము వెలుపలకి ఆయన యొద్దకు వెలుదామంటే దాని అర్థమేంటో తెలుసా? ఏంటో తెలుసా? మనము కూడా ఇతరుల చేత నిందించబడతాం. మన కుటుంబము చేత ఒక్కోసారి మనము వెలివేయబడతాం. ఎందుకో నువ్వంటే ఇష్టం ఉండదు తెలుసా? నేనన్నా చాలామందికి ఇష్టం ఉండదు, నువ్వన్నా చాలామందికి ఇష్టం ఉండదు. చచ్చా, ఆడినెప్పుడో మా లెక్కలో తీసాం, అది వేస్ట్ గాడాడు, ఆడు వేస్ట్ గాడు. ఏం చేశారండి? యేసయ్యను నిషేధించబడిన రాయి మూలకు తలరాయి ఆయన అన్నాడు. నిషేధించారు, ఆ రాయి ఇటు రావడానికి వీల్లేదు. యేసుని వెలేసి దూరం పెట్టారు గవిని వెలుపట. వెలేసిన వాళ్ళందరూ ఊరు అవతల పెడతారా లేదా? మనము కూడా అక్కడికి చేరాలి. జనాల మధ్య ఉంటే యేసయ్య అక్కడ ఉండడు, ఊరి అవతల యేసయ్య ఉన్నాడు. హల్లెలూయా. శ్రమలలో యేసయ్య ఉన్నాడు. నీవు నిందించబడినప్పుడు యేసయ్య ఉన్నాడు. అందుకే నా నిమిత్తము మీరు నిందించి హింస పోని చెడ్డ మాటలెల్లా పలుకబడినప్పుడు మీరు ధన్యులు. అంటే మీరు గవిని ఎదుట యేసయ్యతో పాటుగా ఉన్నారన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది ఎవరు వచ్చి నన్ను ఎంత కానీ మా ఇంట్లో పట్టలేదు, నన్ను అంత పెద్ద మాట చచ్చిపోవాలనిపిస్తుంది. ఆ పిచ్చి మాట్లాడకండి. అలా పట్టణంలో ఉన్నోళ్ళు అలా అందరూ. పట్టణంలో యేసయ్య ఎక్కడ లేడు, ఎక్కడున్నాడు?
వెలివేయబడ్డాడు ఆయన. మనం అక్కడికి వెళ్తేనే యేసు దొరుకుతాడు. నువ్వు పెద్ద దొంగ ఊరుకు అన్నప్పుడే, పెద్ద ఖాతరలేదు మీరంటే మాకు అన్నప్పుడే యేసయ్య దగ్గరకు నువ్వు చేరుతున్నావు. అందరి చేత నువ్వు వెలివేయబడి ఎక్కడ తోసివేయబడ్డావు? గవిని వెలుపట ఎవరున్నారు? ఎస్, ఆ అనుభవంలోనికి మనం వెళ్తున్నామంటే యేసుతో మనం ఉంటున్నామన్నమాట. అర్థమవుతుందండి? కాబట్టి నిన్ను నిందించినప్పుడు, హింసించినప్పుడు, లేనిపోని చెడ్డ మాటలు ఆడినప్పుడు, నిన్ను వెలివేసినప్పుడు, నువ్వు తక్కువవాడిగా 10 మంది చూసినప్పుడు భయపడక, వేదన పడక, సంతోషించి ఆనందించేందుకంటే నువ్వు యేసుతో పాటుగా ఆయన్ని వెంబడిస్తున్నావు. హల్లెలూయా. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఏం చెప్పాడండి? త్వర త్వరగా మాట చెప్పి నేను ముగిస్తాను, టైం లేదు. మత్తయి సువార్త 5వ అధ్యాయం ఐదేనా? 40 ఎన్నదమ్మా? కాదు కాదు కాదు, అక్కడ ఎన్నోదమ్మా? చదవండి. నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి నీ మీద అబద్ధముగా చెడ్డ మాటలలా పలికి నిన్ను ఊరు వెలుపల శిబిరం వెలుపు నీ వెలేసి ఊరికి అవతల మిమ్మల్ని పంపించినప్పుడు, ఎందుకంటే నేను యేసయ్యను కలవబోతున్నాను. యేసయ్య పట్టణంలో లేడు, ఊరిలో లేడు. యేసయ్య ఎక్కడ ఉన్నాడు? ఊరి అవతలనే ఉన్నాడు. మనము కూడా యేసును వెంబడించిన వాళ్ళం కాబట్టి ఊరి అవతల ఉన్న యేసయ్యను మనం కలవాలి అంటే మన మీదకి వచ్చిన నిందల్ని, బాధల్ని, కష్టాల్ని అదొక పూలదండల్లా ఏం చేయాలండి? వరించాలి, ధరించాలి. అందుకని సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలం అధికమగును. ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను కూడా హింసించారు. కనుక బిడ్డలారా, గవిని వెలుపట మనము కూడా ఆయన నిందను భరిస్తూ ఆయన ఎక్కడున్నాడో అక్కడికి వెళ్దాం. కానీ పట్టణంలో ఉంటే ఆయన మనకు దొరకడు. ఎందుకంటే యేసయ్యను పట్టణంలో ఉంచలేదు. ఏం చేశారు? పట్టణంలో నుండి తోలేశారు. మనం ఇప్పుడు పట్టణంలో ఉంటే యేసును కలుస్తామా? కాబట్టి యేసును కలవాలంటే మన బ్రతుకుల్లో వచ్చిన నిందలు, కష్టాలు, అపనిందలు, బాధలకు కూడా భయపడకూడదు. అంటే అవి వస్తున్నాయంటే నీవు నేను ఏ త్రోవలో ఉన్నా అన్నమాట. ఎస్ అంటే ఖచ్చితంగా యేసును మనము కలుస్తాం అన్నమాట. కాబట్టి ఇప్పుడు చెప్పండి, చాలామంది మన చర్చి కూడా ఎందుకంటే ఆ చర్చికి వెళ్తారు? వెలేస్తారు మనల్ని, అందరు వెలేస్తారు ఊరు వెలుపట. ఆ ఊరు వెలుపటే యేసయ్య ఉన్నాడన్న సంగతి వాళ్ళకి తెలియదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా? నా మొహం అంటే నచ్చదు, నా బోధ అంటే నచ్చదు, కానీ నిగ్గు తేల్చిన సత్యం వస్తుంది. మీరు శుక్రవారం వచ్చారో లేదు, తెల్ల బట్టలు తర్వాత నూనె కోసం చెప్పాను, రికార్డ్ చేసామా? చేయలేదు. మరొకసారి చెప్తానులే. ఇవన్నీ కూడా అదొక ఖడ్గం, గండ్రగొడ్డల్లాడిదన్నమాట. అబద్ధ బోధల మీద, మూఢాచారాల మీద, మూఢభక్తి మీద ప్రతి క్రైస్తవునికి కూడా అర్థమవుతుందండి. అటువంటి వారిని వాళ్ళు ఏం చేశారండి? ఏం చేశారు? వెలేసేశారు. వెలేసి బరబ్బాని విడిపించుకున్నారు. కానీ ఆ యేసును సిలువ వెయ్యండి, సిలువ వెయ్యండి అన్నారు. ఇప్పుడు లేఖన క్రీస్తుని, వాక్యం అనే సత్యవాక్య క్రీస్తుని కూడా ఏమంటున్నారు? అదొద్దండి, తెల్లబట్టలేవు, అదొద్దండి, ఈ జాతి అదొద్దండి, స్వజాతి అనుకుంటూ వెలియడమే జరుగుతుంది. అంటే మనం ఎవరి త్రోవలో ఉన్నాము? అర్థమవుతుందా? కాబట్టి దీనిని బట్టి మనం ఏం చేయాలి? ఇప్పుడు సంతోషించాలి, ఏడవాలా? ఆనందించి. ఎక్కడ మన ఫలం, మన రిజల్ట్, మన గొప్పతనం ఎక్కడ తెలుస్తుంది? దానికోసమే బ్రతకాలి నువ్వు నేను. ప్రార్థన చేద్దాం, తల వంచండి. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, ఆశ్చర్యకరుడా, నీకు ఘనత మహిమ ప్రభావాలు. ఇంతవరకు లేఖనాధారాలతో అనేక విషయాలు.